భూపాలపల్లి జిల్లా గణపురం మండలం చెల్పూరు మేజర్ పంచాయతీ గ్రామ అభివృద్ధిని కాంక్షించే మంచి మనిషిని సర్పంచ్ ఎన్నికల్లో ఎన్నుకోవాలని సర్పంచ్ అభ్యర్థిని దాసరి సునీత రవీందర్ అన్నారు. ప్రచారంలో భాగంగా గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటారని అన్నారు. పారిశ్రామిక ప్రాంతంగా ఎదుగుతున్న గ్రామానికి ప్రత్యేకంగా నిధులు తీసుకువచ్చి మరింత అభివృద్ధికి పాటుపడతారని పేర్కొన్నారు. అంతేకాక గ్రామంలో ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని అన్నారు. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే గ్రామాలు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాయని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల జిల్లా నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పిన ఒకటి అయితే మాట కూడా ఇచ్చిన.
చిన్నోడు పోయినప్పుడు ఎంత ఎంత
అత్తమ్మ
సరిగా
అత్తమ్మ అల్లుడు కూడా చనిపోయిండు.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే,
గౌను గుర్తుకే, గౌను గుర్తుకే, యాటు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి. జై తెలంగాణ. ఓటు గుర్తుకే, ఓటు గుర్తుకే. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, మధుసూదనాచారి నాయకత్వం, దండ్ర దంపతుల నాయకత్వం. జై తెలంగాణ.
దాసరి సునీత రవీందర్ కార్లో పోటీకి ముందుకు వచ్చాం. ఈ పోటీకి ముందుకు వచ్చిన విషయంలో ప్రతి ఒక్క దానికి కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏడ పడితే ఆడ ఎవరు పడితే మా దానిలో గట్టి క్యాండిడేట్ ఎవరు వాళ్ళని బెదిరి బెదిరింపుడు, వాళ్ళను బాగా ఇబ్బంది పెడతారు. నిన్న ఇంకొక సందర్భం ఏంటంటే నిన్న జన్కోపోయిన సాయంత్రం అట్లా ఓనే లేదే మేము వెంట కథం స్టార్ట్ పంపిరు వెంటనే, అదొక్కటైంది. ఇక ఊళ్ళో ప్రతి ఒక్క క్యాండిడేట్ ఎవరు ఉన్నా కూడా వాళ్ళని చూద్దాన్ని సంగ చూద్దాన్ని అంత చూద్దాం, ఏం చేస్తావు మీతో ఏం కాదు, అసలు మీరు మాకు ఏమైనా పోటా, మీకు మాకు పోటే లేదు అన్నట్టుగా బాగా ఇక అధికార పార్టీ మొత్తం అధికార పార్టీ అధికార పార్టీ ఇక మా మీద బాగా దండప దండకు బాగా చలమా చేస్తుంది మొత్తం. కాబట్టి దీని కాబట్టి దీనికి ఎవరి మన పోటీ అనేది దేనికి మన ఎలక్షన్ అయితే దాదాపు పోటీ ఎవరైనా చేస్తారు, ఓటమి గెలుపు దాని విషయాల్లో మరి ఎందుకు అధికార పార్టీకి ఇంత భయం ఏంది, అధికార పార్టీకి ఇంత భయం ఏంది, మా వారికి ఇంతగా ఒత్తిడి చేర్చలేదు కారణం ఏంది? రకరకాల మేము గెలుస్తాను గెలుస్తాను దాని మీద బాగా లోపల కుట్రలు కుతంత్రాలు పెట్టుకొని రకరకాల ఇబ్బంది పెడతారు. ఈ ఊళ్ళో బడే నాయకుడు ఉన్నాడు మాకు ఒకరు, ఈ అన్ని రకాల కూడా ప్రతి ఒక్కరిని బెదిరిస్తారు.
ఎవరు కూడా సహాయ సహకారాలు చేయకుండా ఈ ప్రదేశం మీరు చూస్తున్నారు ప్రతి ఒక్కరు.
ఇది ఒకటి. ఇది సరే వాళ్ళు బెదిరియని అది ఏమన్నా కానీ నేను ఇంతవరకు ఓ టైంలో గెలుపు ఒకసారి సర్పంచ్ పోటీ చేశాను, ఓడిపోయాను, మళ్ళీ ఎంపీటీసీ అయ్యాను. సరే నా నేను చేసిన సేవలు ఊళ్ళో అందరికీ తెలుసు. ఇప్పుడు నా నేను చాలా బీదోని, నేను వాళ్ళ డబ్బులు ఉన్నారు, నేను బీదోని. ఆ దాన్ని ఆసరా తీసుకొని ఏమైనా డబ్బులు లేవు కదా, డబ్బులు ఆయన దగ్గర డబ్బులు ఏ ఉన్నాయి, ఆయన ఏం గెలుస్తాడు, ఏం పోటీ ఏం చేస్తాడు, ఆయనకి ఏం కావాలో చెప్పాను, ఏం కావాలో చెప్పాను, వాళ్ళకి ఎన్ని కావాలో చెప్పాను, ఏం కావాలని ఇట్లే ప్రతి ఒక్కళ్ళతో తోలుకుంటూ ప్రతి ఒక్కరితో మాట్లాడిచారు. దానికి ఏం లేదు, ఇంతవరకు కూడా మేము భయపడేది లేదు, చేసేది లేదు. మాకు బరాబరి బీఆర్ చేసిన పనులు, బీఆర్ఎస్ పార్టీ చేసిన పనులు ఊళ్ళో బాగా ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా ముందడుగేస్తారు. దేనికి వాళ్ళు ఏం చేసినా ఏదైనా రెండేళ్ళు అయిపోయి వాళ్ళ మన అధికారంలోకి వచ్చి ఇంత చెల్పూరు ఒక సీసీ రోడ్ ఒక డ్రైనేజ్ ఉన్నా ఏదైనా ఒక్క మాట ఒకటి చెప్పాను చాలా మేము రాజీనామా చేస్తాం. మొన్న చెప్పాను నేను, ఏదైనా ఒక వాళ్ళు చేసిన వర్క్ ఏదైనా ఒకరు చూపెట్టమని మేము రాజీనామా చేస్తామని చెప్పినాం. ఇప్పటి వరకు కూడా మొన్న హాస్పిటల్ మా ఆయాంలో అయిన బాపదే, మొన్న ఇటు హాస్పిటల్ మా ఆయాంలో అయిన బాపదే, ప్రతి ఒక్కటి బీఆర్ఎస్ పార్టీ ఆయాంలో అయిన బాపదే, మెడికల్ కాలేజీ బీఆర్ఎస్ పార్టీ అయిన ప్రతి ఒక్కటి దాన్ని చూసి మన జిల్లా కారణం అయితే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడికి వచ్చింది. మాకు స్పీకర్ గారు ప్రతి ఒక్కటి తిప్పలవాడు దేనికైనా కూడా ముందు అన్ని రకాలు చేసిండ్రు. రమణ సార్ మొన్న మెడికల్ కాలేజ్ కారణం ఆయన చెప్పుకుంటూ పోతాడు ఒక వంద ప్రతి ఒక్కరు చెప్పవచ్చు మనం, కానీ అది జనానికి తెలుసు. అది అది మనం కూడా కాదు, వాళ్ళకు కూడా కాదు. మేము చేసిన అభివృద్ధి కోసమే నన్ను ముందు తీసుకొచ్చారు. బరాబర్ మేము పోటీ చేస్తాను, గెలుస్తున్నాం పక్క. ప్రజలు ఆశీస్సుతో బరాబర్ మేము గెలుస్తామని బరాబర్ మాకు ధైర్యం మాకున్నది.
ఏం గుర్తు మీది?
బ్యాట్ గుర్తు,
అదే.
జై తెలంగాణ.
బ్యాట్ గుర్తు మీద.